స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. నమ్మువానికి అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక ముగింపు వరకు దేవుని యొక్క వాక్యాన్ని మీరు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన అవసరతలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము మార్కు సువార్త 9వ అధ్యాయము 23వ వచనము. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. విశ్వాసులమైన మనము మన మన జీవితంలో యందు అనేకమైన ఆశ్చర్య అద్భుత గొప్ప గొప్ప కార్యములను అనుభవించాలనంటే అటువంటి శక్తిమంతులముగా మనము మార్చబడాలనంటే దేవుని యొక్క శక్తిని, అసాధ్యమైనటువంటి కార్యములను మనం అనుభవించాలనంటే మనమందరము దేవుడు శక్తిమంతుడని, ఎంత అసాధ్యమైన కార్యాన్నైనా ఆయన చేయగలిగినటువంటి వాడని సందేహింపక నమ్మేటటువంటి వారంగా ఉండాలి. విశ్వాసమే మనకు బలమైన కార్యములను అనుభవించడానికి మార్గాన్ని తెరిచేటటువంటి సాధనం. ఈ భాగంలో యేసు ప్రభుల వారి యొద్దకు ఒక తండ్రి తన కుమారుడు చెవిటి మూగ దయ్యముతో బాధపడుతుండగా స్వస్థపరచవలసినదిగా తీసుకొని వచ్చి ఉన్నారు. యేసు ప్రభుల వారి యొద్దకు రాకమునుపే ఆ కుమారుణ్ణి స్వస్థపరచవలసినదిగా యేసు ప్రభు యొక్క శిష్యుల యొద్దకి ఆ తండ్రి తీసుకొని వెళ్ళినాడు. ఆ కుమారుణ్ణి స్వస్థపరచడము యేసు ప్రభు శిష్యుల వలన కాలేదు. వారు ఓటమి చెందినారు. తరువాత యేసు ప్రభుల వారి యొద్దకు ఆ తండ్రి తన కుమారుణ్ణి తీసుకొని వచ్చి ఉన్నాడు. తీసుకొని వచ్చి తన కుమారుని వలన ఆ కుమారుడు అనుభవించుచు ఉన్న సాతాను బంధకముల వలన చిన్ననాటి నుండి ఆ కుటుంబము ఆ చిన్న కుమారుడు ఎంతగా బాధపడుతూ ఉన్నారో, ప్రాణహాని పొంచి ఉన్నదో, ఎన్ని రకాలుగా అందరి చిన్న బిడ్డలలో ఉన్న సంతోషము, ఆనందము, ఎదుగుదల, విద్యాభ్యాసము, భవిష్యత్తు గూర్చినటువంటి ప్రణాళికలు ఆ కుమారునిలో లేక ఆ దయ్యము అగ్నిలో పడవేస్తుందో నీటిలో పడివేస్తుందో తెలియక క్షణమొక యుగంగా ఎక్కడ పడిపోతాడో, గాయపరచబడతాడో, మరణిస్తాడో, జీవితానికి గ్యారంటీ లేకుండా, భవిష్యత్తుకు గ్యారంటీ లేకుండా, ఎదుగుదలకు గ్యారంటీ లేకుండా ఆ కుమారుని జీవితము దుర్భరమైన స్థితిని యేసు ప్రభుల వారికి తెలియజేస్తూ ఉన్నాడు. ఆ విన్నపాన్ని వినిన యేసు ప్రభుల వారు ఆ తండ్రితో ఈ మాటను పలుకుతూ ఉన్నాడు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. ఆ బంధకాలు చాలా పెద్దవిగా, ఆ సాతాను శోధన అనేది భయంకరమైనదిగా, పెద్దదిగా, తీరనటువంటిదిగా, కఠినమైనదిగా, మొండిదిగా భావిస్తూ ఉండవచ్చు. ఏ మనుషులు కూడా దాని నుండి విడిపించక, ఏ వైద్యుడు కూడా దాని నుండి విడిపించని అనుభవాలు నీ జీవితంలో ఉండవచ్చు. అయితే ఈ క్షణాన గతంలో నీకు ఎటువంటి అనుభవం ఉన్నా, ఎన్నిసార్లు ఫెయిల్ అయిన అనుభవం ఉన్నా, అపజయాన్ని పొందిన అనుభవం ఉన్నా, నీ ప్రయత్నములు ఫలించని అనుభవం ఉన్నా, ఈ పర్యాయం నీవు నమ్మినట్లయితే అది జరగడాన్ని, ఆ కార్యము నీ జీవితంలో నెరవేరడాన్ని గమనిస్తావు అని ప్రభుల వారు సెలవిచ్చినారు. స్నేహితులారా, ప్రభుల వారి మాటను బట్టి అతడు సందేహింపక నమ్మినాడు. దేవుడు ఆ కార్యాన్ని జరిగించి ఆ కుమారుణ్ణి ఆ సాతాను బంధకములలో నుండి విడిపించినటువంటి వాడుగా ఉన్నాడు. ఈ దినాన సందేహింపక నువ్వు శ్రమలో ఉన్నావేమో, కష్టంలో ఉన్నావేమో, బంధకాలలో ఉన్నావేమో, పోరాటంలో ఉన్నావేమో, నీ జీవితంలో కూడా సందేహింపక నీవు విశ్వసించినట్లయితే దేవుని యొక్క గొప్ప కార్యాలను నీ జీవితంలో అనుభవిస్తావని తెలియజేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం.
మా మా జీవితములలో కూడా అనేక పర్యాయాలు సందేహించే వారముగా ఉన్నామయ్యా. ఈ సందేహముల నుండి, అనుమానముల నుండి విడుదలను అనుగ్రహించి మీరు శక్తిమంతులు కదా, ఆశ్చర్య అద్భుత కార్యములను చేయగలిగినటువంటి వారు కదా, మీకు అసాధ్యమైనది ఈ లోకంలో ఏదీ లేదు కదా. అటువంటి మీ శక్తిని విశ్వసించి మీ వైపు తిరిగి మేళ్లను, ఆశీర్వాదములను, విమోచనను అనుభవించే మీ గొప్ప కృప మా జీవితంలో అనుగ్రహించుమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నిత్య సమాధానం మనందరికీ తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.